నమస్కారం తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ విషయంలో అత్యుత్సాహమే చంద్రబాబు నాయుడు అత్యుత్సాహమే కొంపముంచిందా అని అనిపిస్తుంది సుప్రీంకోర్టు అన్ని ప్రశ్నలలో మరొక విలువైన ప్రశ్న అడిగింది నెయ్యి వాపసు పంపారు కదా లేకపోతే లడ్డూలో కల్తీ కలిసిందా నెయ్యి కల్తని తేలిందా ఇవన్నీ ప్రశ్నలతో పాటు లడ్డూను పరీక్షించారా లడ్డూను షాంప్యూల్ తీసుకొని పంపారా అన్నది దాని సమాధానం లేదు అంటే ఇక్కడ ఏముందంటే మొదటికి మోక్షం లేదు కొత్త దూరం అన్నట్టున్నది నిజంగా లడ్డూలో కల్తీ జరిగిందనే ఆరోపణ చుట్టూ రాజకీయాలు చెప్తూ జగన్మోహన్ రెడ్డి బదనాలు చేద్దామని ఏకైక రక్షణతోని మొదలు జడ్జీయే తీర్పు చెప్పేశారు ఇద్దరిది విని చెప్పాల్సిన జడ్జి చెప్పాల్సిన పని తీర్పు చేశారు అట్లా కంప్లైంట్ అంటే జడ్జి పాత్ర వహించారు ఇది రెండు అనొచ్చు ఒకటేమో రాష్ట్ర ప్రభుత్వం కంప్లైంట్ చేయాలి రాష్ట్ర ప్రభుత్వం అంటే టీటీడీ చేసే కంప్లైంట్ కంప్లైంట్ అంటే జడ్జి పాత్ర వహించి కలిసి జరిగిందని చంద్రబాబు నాయుడు ప్రెస్ మీట్ పెట్టి చెప్పేశారు అది ఎప్పుడు ఆయన ప్రభుత్వం ఏమి ఉంటుంది ఆయన ప్రభుత్వంలో నియమించిన ఈవోనే ఉంటాడు ఆ రోజుకు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది ముఖ్యమంత్రిగా ఆ రోజు జరిగిన దాని మీద అంతకుముందు కాంట్రాక్టర్ను నిర్ణయించింది మాత్రం అంతకుముందు టీటీడీ బోర్డు అది జగన్మోహన్ రెడ్డి నిర్ణయించింది కాదు లేకపోతే చంద్రబాబు నాయుడు నిర్ణయించింది కాదు బోర్డు నిర్ణయించిన ఎవరైతే నెయ్యి సప్లై దారు కాంట్రాక్టర్ దక్కించుకున్న ఆయన వాళ్ళు ఉన్నారు ఏఆర్ కంపెనీ ఏఆర్ డైరీ వాళ్ళు నెయ్యి సప్లై చేశారు ఆ సప్లై చేసిన నెయ్యిలో నాలుగు ట్యాంకులు వెనక్కి పంపించారు అంటే వాడలేదు వెనక్కి పంపించిన ట్యాంకులు మళ్ళీ వచ్చినట్టు ఇక్కడ రుజువు ఉందా లేదు పోని ఆ లడ్డూలో ఇది వాడిందంటే ఆ లడ్డూ షాంపిల్ తీసుకున్నారా అంటే విలువైన ప్రశ్న ఇవన్నీ కోర్ట్ వేసింది లేదు కనుక మొత్తం మీద ఎక్కడికి ఉందంటే తన తాను తీసుకున్న గొయ్యిలో తానే పడ్డాడు చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ఇవాళ రేపు పొద్దున ఈ సుప్రీంకోర్టు తీర్పును బట్టి రేపు వచ్చే వారం ఆగాల్సిందే ఉంటారు కనుక ఒకవేళ నెయ్యి కల్తీ జరగలేదు ఫాల్స్ కేసు మాత్రమే వచ్చింది మీరు తప్పుడు ఆరోపణలు చేశారు అని తేలితే వై సుబ్బారెడ్డి సుబ్రహ్మణ్యం గారు సుబ్రహ్మణ్య స్వామి గారు వేసిన కేసు నిజమని తేలితే వాళ్ళు తప్పు చేశారని తేలితే రాష్ట్ర ప్రభుత్వం రాజీనామా చేయాల్సి వస్తుంది అంటున్నాను నైతిక బాధ్యత వహించి అనవసర ఆరోపణలు చేసుకుంటూ బట్ట గాల్చి జగన్మోహన్ రెడ్డి మీద వేయడం వల్ల నెయ్యి లడ్డూ కల్తీ జరిగిందని ప్రచారం చేసిండు లడ్డూ శాంపులే తీసుకోలేదు కొన్ని నెయ్యి కల్తీ కల్తీ నెయ్యి వచ్చిందన్నారు రిటర్న్ మభ్యం సాక్ష్యాలు అక్కడే ఉన్నాయి అట్లాగే జంతువుల కొవ్వు కలిసినట్టు ఎక్కడా రుజువులు లేవు ఎక్కడా అసలు మీద లాబు రిపోర్ట్ లేదు జంతువుల కొవ్వు కలిసినట్టు మాట్లాడారు దాని జంతువులలో ఏ జంతువు కొవ్వు కలిసిందో కూడా వాళ్ళు చెప్పేశారు ఆల్రెడీ తీర్పిచ్చేశాను అంటే ముఖ్యమంత్రి అత్యుత్సాహ అత్యుత్సాహాన్ని ప్రశ్నించింది సుప్రీంకోర్టు రెండవది నెయ్యి కల్తీ జరిగితే మరి ఆ కల్తీ నెయ్యి వాడిందా లేదా దానికి రుజువులు ఉన్నాయంటే సమాధానం లేదు మూడవది లడ్డూ శాంతి తీసుకోలేదు ఈ మూడింటితో పాటు సుప్రీంకోర్టు మరొక విలువైన సు మన మాటలు కూడా అన్నది ఏమనంటే సిట్టు విచారణ సరిపోద్దా లేదా లేదనుకుంటే మీరేం చేస్తారని సుప్రీంకోర్టు మన కేంద్ర ప్రభుత్వం అడిగింది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మీదే బాధ్యత ఉంది ఏమనంటే ఆ సిట్టు వేసిండ్రు కదా వాళ్ళు వేసిన విచారణ కట్టుబడి ఉంటాం అంతకంటే అవసరం లేదంటారా ఎందుకంటే కూట ప్రభుత్వం కానీ కలిసి ఉన్నారు వాళ్ళు అట్లాంటివి ఇంకో రకమైన మనం వస్తుంది లేదు మేము సిబిఐ ద్వారానో లేకుంటే ఇతరత్ర మా కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీల ద్వారా మేము చేస్తామని అంటారా అదొకటి ఈ రెండు కాకుండా సుప్రీంకోర్టునే మీరు నియమించండి కమిటీ నిష్పక్షపాతంగా చేస్తామని అంటారా ఈ మూడు ఉన్నాయి ఏదైనా సరే చంద్రబాబు నాయుడు గారు అత్యుత్సాహంతో పడి పోయి ఇవాళ ఆయనే కంప్లైంట్ చేశారు ఆయనే ఆరోపణ చేశారు ఆయనే జడ్జిమెంట్ ఇచ్చేశారు ఆయనే జంతువులకు అన్నారు ఆ తర్వాత జంతువులకువో అనే మాట అందులో లేనని దాన్ని దాన్ని మసిబూసి మారడిగా చేసే ప్రయత్నం చేశారు డిస్క్లైమర్ అసలు చదవలేదు అంటే రిపోర్టెంట్ మూడోది ఏంటంటే ఆ నెయ్యి క్యాంకెలు వెనక్కి వచ్చినట్టు ఎక్కడ రుజువు లేదు కనుక నెయ్యి వాడిందా లేదా అన్నది సమాధానం లేదు కనుక చివరికి ఇప్పుడు ఏమైందంటే ఈ తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ వివాదం జగన్మోహన్ రెడ్డిని బదనాం చేసేది కాకుండా ఇప్పుడు తన ఉచ్చులో తానే చిక్కుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు తాను పన్నిన ఉచ్చులోనే తానే చిక్కుకున్నాడు అందుకనే ఇవాళ వైసీపీ వాళ్ళు కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు గారు తన పరువు భంగం కలిగించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి తరఫున లాయర్లు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ పరువు నష్టం దావా వేసే అవకాశం కూడా ఉంటుందని నేను అనుకుంటున్నాను న్యాయవాదిగా పరువు నష్టం దావా వేస్తే ఇప్పుడు ఉరుమురి ఇది రెండోది కూడా వారి మీద పడుతుంది పరువు నష్టం వేయడానికి దావా వేయడానికి మాత్రం మంచి ఉన్నాయని నేను అనుకుంటున్నాను నమస్కారం